ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇది సలహా కాదు, కేవలం అనుభవం మాత్రమే. అదేంటంటే, ఈరోజు చాలామంది తమ సొంత కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి ఇతర కుటుంబాలను పట్టించుకునే ప్రయత్నంలో ఉంటున్నారు. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అది మీ జీవితంలో ఏదో ఒక రోజు ఒక పెద్ద భయంకరమైనటువంటి ఉప్పెనలాగా మారుతుంది. కనుక దయచేసి మొట్టమొదటిగా మీరు మీ సొంత కుటుంబాన్ని పట్టించుకోవడానికి, మీరు మీ సొంత కుటుంబ విషయంలో జాగ్రత్తను, కేర్ చూపించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మిగతా పని కానీ, మిగతా కుటుంబాలు కానీ, మిగతా విషయాలు ఏదైనా పట్టించుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇది చాలామంది జీవితంలో కుటుంబ విషయంలో నిర్లక్ష్యం చేసి ఇప్పుడు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలైన సమస్యలు అనుభవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. కనుక దయచేసి ఈ విషయాన్ని మీరు గమనిస్తారని మనవి చేస్తున్నాను.